Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో గడిచిన 10 ఏళ్లుగా కరీంనగర్ జిల్లాలో అక్రమాలకు పాల్పడ్డ వారిపై పోలీసులు చర్యలు తీసుకోవడాన్ని జీర్ణించుకోలేక హుజూరాబాద్ ఎమ్మేల్యే padi kaushik reddy పోలీసులపై దురుసుగా ప్రవర్తించడాన్ని ఖండిస్తూ teenmaar mallanna టీం జిల్లా అధ్యక్షుడు అఖిల్ పాషా టీం సభ్యులతో కలిసి మంగళవారం తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అఖిల్ మాట్లాడుతూ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, రియల్టర్లు, పార్టీ పెద్దల అండదండలతో ప్రజలను మోసం చేసి భయభ్రాంతులకు గురి చేసి అక్రమాలకు పాల్పడుతూ అనేక భూములను కబ్జా చేసి సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేశారని తెలిపారు.
అన్యాయాలను, అక్రమాలను, మరి వీళ్ళు చేసే కబ్జాలను కూడా మరి గుర్తించి ప్రస్తుతం ఉన్న కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి గారు వారి నేతృత్వంలో పనిచేస్తున్న జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీసులతోటి సరైన చర్యలు తీసుకునే విధంగా పనిచేస్తే ఈరోజు బీఆర్ఎస్ నాయకులకు మరి ఎందుకు చూడవశమైతలే అని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేసి అడుగుతా ఉన్నా. అదేవిధంగా మరి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా జరిగిన అన్యాయాలు, అక్రమాల గురించి గత ప్రభుత్వంలో న్యాయం చేయకపోతే మరి ఈ ప్రభుత్వంలో వచ్చిన అభిషేక్ మహంతి గారు ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరీంనగర్కి మరి అభిషేక్ మహంతి గారి ఆధ్వర్యంలో న్యాయం జరుగుతుంది. అదేవిధంగా న్యాయం జరుగుతుందని సామాన్య ప్రజలకు చేరిన క్రమంలో మరి సామాన్య ప్రజలందరూ మరి స్థానిక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫిర్యాదులతోటి సరైన విచారణ చేసి ప్రభుత్వ అధికారులు మరి ప్రతి ఒక్క అవినీతి పరుల పైన చట్టారీత్యా చర్యలు తీసుకుంటా అంటే ఈరోజు మరి బీఆర్ఎస్ నాయకులు పోలీస్ శాఖ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మొన్న ఈ నెలలో 7వ తారీఖు రోజు మరి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో హుజురాబాద్ ఎమ్మేల్యే padi kaushik reddy గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరి కూడా కాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ దొంగలకు, ఈ లంగలకు మరి ఎవరైతే గత ప్రభుత్వంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో బడా నాయకుల అండదండలతోటి చేసిన భూ కబ్జాదారులకు వంతబాడినట్టుగా, వాళ్లకు అండగా నిలిచినట్టుగా మరి మీరు అందరూ భయపడే అవసరం లేదు, మేము చూసుకుందాము, మళ్ళొచ్చే ప్రభుత్వం మాదే, మా ప్రభుత్వంలో మరి తప్పకుండా ఈ పోలీసులను కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు సిపి, ఏసీపీ, డీజీపీలను సైతం మరి జైళ్ళలో పెడతామని చెప్పేసి హెచ్చరించి పోలీస్ శాఖ అధికారుల వారి మనోభావాలు, మనోధైర్యాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడడము ఇది బీఆర్ఎస్ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ ఆ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మేల్యే padi kaushik reddy కానీ సిగ్గుచేటని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. గత ఎన్నికలలో మీరు పోటీ చేసిన తీరు చూసుకుంటే, మీరు గెలిచిన తీరు చూసుకుంటే, మీరు పూర్తిగా ప్రజలను బ్లాక్మెయిల్ చేసి మేము చనిపోతామని చెప్పేసి మరి అక్కడ ఉన్న ప్రజలను బ్లాక్మెయిల్ చేసి బెదిరించి గెలిచిన ఆ తీరు హుజురాబాద్ ప్రజలు కానీ, కరీంనగర్ జిల్లా ప్రజలు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ గమనించారు. అదేవిధంగా మీరు బెదిరించి బ్లాక్మెయిల్ చేసి గెలిచిన తీరును కూడా తప్పకుండా మేము న్యాయస్థానంలో వేస్తాం. న్యాయస్థానం ద్వారా కూడా మీ గెలుపును మేము అడ్డుకుంటామని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము. మరొకసారి పోలీస్ శాఖ గురించి కానీ, ప్రభుత్వ అధికారుల గురించి కానీ, ప్రభుత్వాలపైన కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే వదిలేదని చెప్పేసి కూడా నేను మరొకసారి హెచ్చరించి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఇచ్చిన ఫిర్యాదులో padi kaushik reddy పైన చట్టరీత్యా చర్యలు ఇప్పుడున్న పోలీస్ శాఖ తప్పకుండా తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.